ఆ వంశం నుంచి వచ్చాడు కాబట్టి మనం ఫాలో అవ్వాల్సింది. ఇప్పుడు చాలా బాధాకరం, చాగంటి గారిని క్షమాపణ చెప్పించి హడావిడి చేసి ఆయన మనస్సు బాధ పెట్టారు ఎదవలు. ఆయన ఎంత ఉద్దేశంతో ఎంత ఒక ప్రేమపూర్వకంగా ఒరే ఇలా అంటాడు వాడిని. అది అది అవమానమా? నిన్న వీళ్ళ ముందే తిట్టాను. ఎందుకు తిట్టా? వాడు తినలేదని తిట్టా.
ఆ, రెడ్డి రెడ్డి ఇది కూడా తీసినావా?
నువ్వైనా పెద్ద ఇంటోళ్ళువా, నువ్వు చేసి పెళ్ళి తినక్కర్లేదా, ఇలా తిట్టాను. ఆ తిట్లు కూడా ఉండాలి సార్, తిట్లు కూడా ఉండాలి.
ఉండాల్సిన అదే అతన్ని ఆయన తీసుకుంటున్నాడు మళ్ళీ.
నువ్వు వాడితే ఆయన నేను చెప్తాను ఖచ్చితంగా తీయమని చెప్తాను తిట్లు,
నేను కాకుండా ఇంకొకైనా
స్వామి
ఇంకోటి
జాగ్రత్త పడాలి కదా.
స్వామి నమస్తే చెప్పాలి స్వామి.
పనికి వస్తుందిగా. సో మనం ఇప్పుడు రామ్ చరణ్ విషయం మాట్లాడేస్తే,
ఆ, రాధా రాధా మనోహర్ స్వామి అంతా వచ్చినారు ఇక్కడికి.
రామ్ చరణ్ ఇవాళ కడపకి వెళ్ళాడు దర్గాకి.
ఆ, ఆ,
ఓ పిల్లోడు నాకు ఫోన్ చేసి కొంచెం బగబగలాడిపోతున్నాడు, కొంచెం అంటే కటువుగా మాట్లాడాడు.
ఆ, ఉమ్,
ఆ గురూజీ ఒకటి ఇవాళ దర్గాకి వెళ్ళాడు అన్నాడు.
ఉమ్.
నాకు తెలీదా రామ్ చరణ్ గురించి అన్నాడు.
నాకు ఒక్క పది నిమిషాలు ఉందా?
ఏం తిట్టకు అంటే, మామూలుగా వెళ్ళి ఉంటే పర్లేదు, అయ్యప్ప మాల వేసాడు ఎట్టెళ్తాడు అన్నాడు.
ఇంత మనోహర్ స్వామి దగ్గర ఉన్న మంది చాలా నాకు ఏం అర్థం కాదు కొంచెంసేపు నేనే చేస్తాను.
నాయనా ఎవరు పూర్తి జ్ఞానులు కాదు. రజనీకాంత్ వెళ్ళాడు, తిడతావా ఇప్పుడు? ఎడ్యుకేట్ చెయ్యి, కావాలంటే రామచరణ్ దగ్గరికి వెళ్ళి కూర్చుందాం, రామ్ చరణ్ ముందు కూర్చోబెడతా. రామ్ చరణ్ మిగిలిన వాళ్ళతో పోలిస్తే భక్తుడు. ఆయన శివాలయానికి వెళ్ళి శుభ్రం చేస్తాడు తెలంగాణలో, ఓ శివాలయానికి వెళ్ళి
మామగారింట్లో
లేదు లేదు, మంచి భక్తుడు.
వా వాళ్ళ పాపకి లలితలో ఏంటి ఏం పేరు, క్లీన్ కారా పెట్టాడు.
క్లీమ్ కారా క్లీమ్ కారా
అలాగే ఈ త్రిబుల్ ఆర్ ప్రమోషన్ దేనికోసం ఏదో విదేశాలు వెళ్ళినప్పుడు రాములు వారిని క్యారీ చేశాడు. సో అందుకని నువ్వు అలా వెంటనే కంగారు పడి రామ్ చరణ్ ఆడు ఈడు అనకు.
డెసిషన్ డెసిషన్ తీసుకోకూడదు.
ఫిలిమ్స్
ఇప్పుడు
ఉమ్,
ఫిలిమ్స్
వాళ్ళు సినిమా ఫీల్డ్లో ఉన్నారు, పబ్లిక్లో ఉన్నారు, ఎవడో పిలిచారు వెళ్ళాడు, మనం కూర్చోబెడదాం, మాట్లాడదాం, మన వాళ్ళతో మనమే పోట్లాడితే ఎలా?
అది.
గరికపాటి వారో లేకపోతే చాగంటి గారో ఏదో మాట అనేసేసి ఏదో ఒక ఒక ప్రేమపూర్వకంగా అనేస్తే వెంటనే నువ్వు వాళ్ళతో క్షమాపణ చెప్పించేస్తావా? మరి కృష్ణుడు తిట్టినప్పుడు వెళ్ళావా? ఈ పాస్టర్ నా కొడుకులు కృష్ణుని అవమానిస్తున్నారు, అప్పుడు వెళ్ళావా? అంటే నీ కులం ముఖ్యమా కృష్ణుడి కంటే? రాముడిని అవమానించేవాడు వెళ్ళావా నువ్వు?
రామాయణాన్ని తగలబెట్టారు తమిళనాడులో.
ఉమ్.
సో కాబట్టి ఈ కులమలం తినే దరిద్రులారా మీరు నశించండి. ధర్మం ప్రధానం, ధర్మం ఉంటే నీ కులము నీ ఇది ఉంటుంది. సో ఇక్కడ రామచరణ విషయం, అతన్ని పిలిచేది వెళ్ళుంటాడు, మనం ఎడ్యుకేట్ చేద్దాం. ఏంటంటే కడపలో ఉన్నది దర్గా కాదు, అది వెంకటేశ్వర గుడి, అది వెంకటేశ్వర గుడి. ఎట్లా చెప్తాను? ఆ పక్కన సత్రాలు ఉంటాయి. ఎక్కడైనా దర్గా పక్కన సత్రాలు ఉంటాయా? Number one. Number two, మీరు అక్కడ కడపరాయుడు గుడి వెళ్ళారా?
చూసిన స్వామి
కడపలో
కడపరాయుడు
మొదటిగా
దేవుని గారు బాగుంది.
దేవుని గడప అంటారుగా, అదే కడపరాయుడు.
దేని దేని గడప అట్లా అంటారా? దేని గడపంటే ఆ, వెళ్ళాను.
ఆ గుడికి వెళ్ళారా? గుడిలోకి వెళ్తే వెంకటేశ్వర స్వామికి వెనకాల ఎవరుంటారు గమనించారా?
ఆంజనేయ స్వామి.
ఎందుకుంటాడు? అది ఆంజనేయ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి కాదు. ఈ దరిద్రుల్లో అది ఆ ఆక్రమిస్తే దర్గా, దాన్ని సౌండ్ కట్టే, సౌండ్ కట్టి చూపించు చూడటమే. ఈ దరిద్రులు అక్కడ సౌండ్ కట్టేనా?
కట్ చేసింది కట్ చేసింది ఆ కిందది.
Yeah.
అక్కడ ఈ దరిద్రుల దర ఆ గుడిని ఆక్రమించి అందులో హిందువుల్ని చంపి దాన్ని దర్గా కింద చేస్తే వెంకటేశ్వర స్వామిని తీసుకెళ్ళి ఆ హనుమంతుడి గుడిలో పెట్టారు. కడపరాయుడు గుడి కడపరాయుడిది కాదు, హనుమంతుడిది.
ఆంజనేయ స్వామి గుడి.
ఈ దర్గా ఏదైతే ఉందో అది వెంకటేశ్వర స్వామిది. అదేనా? ఈ దేశంలో అలా ఎన్నో దర్గాలు మసీదులుగా ఉన్నవన్నీ గుళ్ళే.
గుళ్ళు
మనకి సిగ్గులేదు కాబట్టి వాడు ఇది పోసినా వేసినా ఇది వేసినా నెయ్యిలాగా బయ్యా అనుకుంటూ వాడు ఇది వేస్తే తింటున్నారు. కాబట్టి ఎవడైనా ఒక నాన్నకు పుట్టిన హిందువు ఎవడో కూడా అన్ని మతాలు సమానం అండో.
పోవలేదు. ఓవర్ సంఘాన్ని తోలు పోవడం నాకు
ఓవర్ స్వామి దగ్గరికి వెళ్తే వాడు ఓవర్ చేసినట్టే, వాడి కథ ఇంకా ఓవర్, ఓవీఆర్ ఓవర్.
డైరెక్ట్ డైరెక్ట్
కాబట్టి మనం ఇప్పుడు రజనీకాంత్ని ఎవరు తీసుకెళ్లారండి?
Rahman.
Rahman తీసుకెళ్ళాడు. రెహమాన్ వెళ్ళాడు, రెహమాన్తో పాటు వెళ్ళాడు రజనీకాంత్. రజనీకాంత్ని ఎవరో క్వశ్చన్ అడిగారు, సార్ మీరు పెద్దవారు, రెహమాన్ పిలిస్తే మీరు దర్గాకి వెళ్ళారు, మరి రెహమాన్ ఒకసారి తిరుమలకు మీరు పిలవగలరా? ఇది కదా కావాలి, ఇది కదా కావాలి. వాడు కేక్ ఇస్తాడు రేపు డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ తీసుకో, వెంటనే చక్కగా అరటిపళ్ళు ఇలా లడ్డూ ప్రసాదం ఉంటే తీసుకొచ్చి ఇవ్వు.
మంది వాడుతున్నారు
మీ ఊరికి మా ఊరు ఎంత?
మా ఊరు మీ ఊరు అంతే.
మా ఊరు.
I call you అండి, టిల్ you call me అండి. If you say ఆరా I will say పోరా, not ఆరా.
స్వామి
అదేనా? Thank you very much. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Hare Krishna Hare Hare Rama Hare Rama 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 Hare Hare.
Bharat మాతకి.
జై.
కట్ చేసి అర్జెంట్గా అది అప్లోడ్ చేసే రామ్.